ఇయర్ వ్యాక్స్ అనేది మనం చంటి పిల్లల్లో కొంచెం ఎక్కువ చూస్తూ ఉంటాం. ఒక్కసారి అది ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి మనకి కనపడుతూ ఉంటుంది. దాన్ని తీసే ప్రయత్నంగా మనం ఇయర్ బడ్ కానీ లేకపోతే పిన్, సేఫ్టీ పిన్ కానీ పెట్టి తీద్దామని చూస్తూ ఉంటాం. ఇయర్ వ్యాక్స్ గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు. నెంబర్ 1 ఏంటంటే ఇయర్ వ్యాక్స్ అనేది మంచిది. ఇది ఒక న్యాచురల్ ప్రొటెక్షన్ మెకానిజం. అంటే మన చెవి ఆరోగ్యాన్ని కాపాడడానికి ఇది అవసరం. ఎలాగా అంటే మనకి చెవి మీరు చూస్తున్నది కనపడేది ఈ చెవి మాత్రమే. దీని లోపలికి వెళ్తే మధ్య చెవి, తర్వాత లోపల చెవి ఉంటాయి. ఈ మధ్యలో మీకు ఇయర్ డ్రమ్ లేదంటే కర్ణబేరి ఉంటుంది. ఈ ఇయర్ వ్యాక్స్ అనేది బేసికలీ మనకి ఎందుకు అవసరం అని చూస్తే, చెవి లోపలికి దుమ్ము, ధూళి లేదంటే క్రిమి కీటకాలు, చీమలు, పురుగులు ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవి లోపలికి పోయినప్పుడు వాటిని ట్రాప్ చేసి పట్టుకుని లోపలికి వెళ్ళనివ్వకుండా ఆపేసేది ఇయర్ వ్యాక్స్. కాబట్టి ఇయర్ వ్యాక్స్ వల్ల మనకి ఉపయోగం ఉంది తప్ప నష్టం లేదు. కాకపోతే మనకేంటంటే చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం అది కనపడినప్పుడు దాన్ని తీసే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇలా మీరు ఇయర్ బడ్ కానీ లేదంటే సేఫ్టీ పిన్ వెనక భాగం పెట్టి కానీ తీస్తున్నప్పుడు కలిగే నష్టం ఏంటో చూద్దాం. అది మరింత లోపలికి పోయే అవకాశం ఉంటుంది తప్ప బయటకు వచ్చే అవకాశం లేదు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఇయర్ వ్యాక్స్ గురించి ఏంటంటే, ఇయర్ వ్యాక్స్ అనేది దానంతట అది ఎక్కువ అయ్యే కొద్దీ రాలిపోతుంది. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా మనం తీయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక్కొక్కసారి ఇయర్ వ్యాక్స్ కొంచెం ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది అంటే మాత్రం పీడియాట్రిషన్ని కలిసి అందుకు తగ్గ డ్రాప్స్ కొనుక్కుని వేసుకోవాలి తప్ప మీకు మీరుగా నూనె చుక్కలు కానీ లేదంటే సొంతంగా కొనుక్కొచ్చిన ఇయర్ డ్రాప్స్ కానీ వేయకూడదు. ఎప్పుడైనా సరే ముఖం కడిగేటప్పుడు మనం చక్కగా శుభ్రమైన బట్టని నీళ్ళల్లో ముంచి ముఖాన్ని చెవుల్ని తుడుచుకోవాలి తప్ప నేరుగా నీళ్ళు పోయకూడదు. నేరుగా నీళ్ళు పోస్తే ఏమవుతుందంటే చెవుల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి చెవుల్లోకి నీళ్లు వెళ్ళిపోయినప్పుడు, ఉదాహరణకి ఇటు చెవులోకి వెళ్ళిపోయింది అనుకోండి, బేబీని మనం అటువైపుకి తిప్పితే, అంటే అటువైపుకి తిప్పి పడుకోబెడితే నీళ్లు కిందకి వెళ్ళిపోతాయి. ఒక్కొక్కసారి చెవులు గుంజుతూ ఉంటారు బేబీస్, ఇలా పట్టుకుని గుంజుకుంటూ ఉంటారు. తర్వాత ఒక్కొక్కసారి చెవు పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఇలా ఎందుకు జరగచ్చు అని చూస్తే, చెవిలో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు అది మనకి కొన్ని సూచనల ద్వారా మనం తెలుసుకోవాలి. అప్పుడే వాళ్ళకి నొప్పి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏడ్చే అవకాశం ఉంటుంది చెవిని పట్టుకుని గుంజుకుంటూ. ఒక్కోసారి చెవిలో చీము లేకపోతే రసం లాంటిది కారుతూ ఉంటుంది. లేదంటే ఇదే సమస్య ఎక్కువైతే మనకి మనం దాన్ని పట్టించుకోకుండా ఉంటే జ్వరం వచ్చే అవకాశం ఉంది. ఓకే, ఇన్ఫెక్షన్ లేదు, మరి ఎటువంటి కారణం ఉండొచ్చు చెవి ఎందుకు గుంజుతున్నారని చూస్తే, బేబీస్ బాగా అలసిపోయినప్పుడు, నిద్రకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు చెవి గుంజుకుంటూ ఉంటారు. టీతింగ్ అయ్యేటప్పుడు కూడా వాళ్ళకి చెవు దాకా ఆల్మోస్ట్ గుంజినట్టుగా పెయిన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చెవిని పట్టుకుని గుంజే అవకాశాలు ఉంటాయి. సో కారణం ఏంటి అని తెలుసుకుని బేబీ చెవి ఎందుకు గుంజుకుంటున్నాడు అనేది మీరు తెలుసుకోవాలి.